కిరాతకుడైనా ఇంకోడైనా వాడి దగ్గర జలానికి దోషం లేదు. మనుషులకి తాను మాత్రం మైలు పొందినప్పుడే మైల. బయటవాడు ఎవడైనా ఏ మైలుతోటో ఉన్నవాడి దగ్గరికి వెళ్ళొస్తే వాడి మైలు నీకు వాడి ద్వారా ఏం సోకదు. ఇక మీద ఇటువంటి చేదస్తాలతో లేనిపోని ప్రాణాలు తీసుకోకండి మీరు ఎప్పుడూ కూడా. ఎవడో బయట ఎవడో పలకరించి వచ్చాడు, వాడు వచ్చే కుర్చీలో కూర్చున్నాడు, ఆ కుర్చీలో నేను కూర్చున్నానండి, దానికి గొడ్డు ఉందండి కాబట్టి నాకు మైలు వచ్చిందండి అంటే ఈ సృష్టిలో బ్రతకలేము. ఈ తివాచీ మీద ఎంతమంది ఎన్ని మంది లక్షల మంది కూర్చుని ఉంటారు ఇంత పూర్వం, ఎవడు ముట్టుకుని ఉంటాడో మనకు అనవసరం. మనం మాత్రమే శ్మశానానికి వెళ్ళినా లేక మనకి వ్యక్తిగతమైనటువంటి మైల వచ్చినా అప్పుడు మాత్రమే ఆ దోషం మనల్ని అంటుతుంది. అలాగే జలము వంటి వాటికి ఎప్పుడు కూడా అంటూ సొంటూ ఉండదు. అర్ఘ్యప్రదానాదులకి తాగి ప్రాణం నిలబెట్టుకోవడానికి దానికి దోషము లేదు నాయన. అమృతాన్ని పట్టుకొచ్చి నీ ఎదురుగుండా నిలబెట్టాను, నువ్వు తాగలేకపోయావు. ఎందుకంటే నీ దృష్టిలో ఇంకా భేదభావం ఉన్నది. ఈ సృష్టిలో ప్రతి ప్రాణి కుక్క నక్క